నారాయణ నారాయణ అని నిత్యం జపిస్తూ దేవలోకములన్నిటిలో తిరిగే నారద మహర్షి గురించి మనం విన్నాం. ఆయన్ని చాలామంది కలహకారుడు, గుసగుసల మనిషి అనుకుంటారు. కాని ఆయన అసలు ఉద్దేశ్యం ధర్మానికి మార్గం చూపడం. విశ్వంలో ఎక్కడైనా ఏదైనా జరిగితే అందులో నిజాన్ని వెలికితీసే దేవదూత నారదుడు. పూర్వజన్మలో ఆయన ఒక గంధర్వుడు. ఒకసారి శాపం వల్ల ఋషుల కుమారునిగా పుట్టి తన తల్లి భక్తితో జీవించాడు. చిన్న వయస్సులోనే సన్యాసం స్వీకరించి అడవుల్లో భగవన్నామ స్మరణ చేస్తూ తపస్సు చేశాడు. విష్ణువు దర్శనం లభించి ఈ సృష్టిలో దివ్య ఋషిగా మారే వరం పొందాడు. ఆ వరం వల్లే ఆయన త్రిలోక సంచారి అయ్యాడు. ఎప్పుడూ చేతిలో తాంబూర, వీణ పట్టుకుని నారాయణ నారాయణ అని పాడుతూ తిరుగుతారు. ఆయన పని దేవతలు, ఋషులు, మానవులు ఎదుర్కొనే సమస్యల్లో సత్యాన్ని తెలియజేసి సక్రమదారి చూపడం. భక్తియోగాన్ని విస్తరింపజేసిన మహర్షి. రామాయణంలో రామకథ చెప్పడానికి వాల్మీకి మహర్షికి ప్రేరణ ఇచ్చినవారు నారదుడే. మహాభారతంలో యుద్ధానికి ముందు యుధిష్ఠిరుని వద్ద ధర్మశాస్త్రాలు వివరించినవారు. ప్రహ్లాదుడి కథలో హిరణ్యకశిపుడు గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదునికి నారదుడు భక్తిని బోధించాడు. ధ్రువ చరిత్రలో చిన్న వయస్సులో ధ్రువుడికి భగవద్భక్తిని నేర్పినవారు. కృష్ణలీలల్లో గోపికలతో, కంసుడితో, శిశుపాలుడితో అనేక సందర్భాల్లో నారదుడి సలహాలు కారణమై లీలలు చోటు చేసుకున్నాయి. ఆయన ఎప్పుడూ సమస్యలు సృష్టించేలా కనపడతారు. కాని అవన్నీ మంచి ఫలితాలకే దారితీస్తాయి. ఉదాహరణ, కంసుని దగ్గర కృష్ణుడు జన్మించబోతున్నాడని చెప్పి అతని దుర్మార్గాన్ని బయటపెట్టారు. ఆయన వల్లే సత్యం వెలుగులోకి వస్తుంది. నారద మహర్షి రచించిన నారద భక్తి సూత్రాలు భక్తి మార్గంలో అమూల్యమైన గ్రంథం. అందులో భక్తి అంటే ఏంటి? సర్వసంగపరివర్జిత సర్వదా భగవత్ స్మరణం. అంటే భక్తి అంటే అనన్యమైన ప్రేమ, శరణాగతి అని చెప్పారు. నారద మహర్షి లేకపోతే మనం ఈ రోజున రామాయణం, మహాభారతం, భక్తి మార్గం గురించి అంతగా తెలుసుకోలేము. ఆయన రూపం మనకు ఒకే ఒక సూత్రం చెబుతుంది: భక్తి, సత్యం, ధర్మం ఎప్పుడూ జయిస్తాయి. చివరగా మనం కూడా ఆయనలా నారాయణ నారాయణ అని జపిస్తూ జీవితాన్ని పావనంగా మార్చుకోవాలి.